విజయనగరం ఉగ్రలింకుల కేసులో దర్యాప్తు ముమ్మరం చేసింది ఎన్ఐఏ. విశాఖ సెంట్రల్ జైలు నుంచి సిరాజ్, సమీర్లని కస్టడీలోకి తీసుకున్న అధికారులు ఉగ్ర కుట్రలో కీలక సమాచారం రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. విజయనగరం జిల్లా పోలీస్ ట్రైనింగ్ కాలేజ్లో సిరాజ్, సమీర్ల N I A anti terror squad, Vizianagaram పోలీసులు జాయింట్ గా దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటికే పేలుళ్ల కుట్ర కేసులో ఏ వన్ గా సిరాజ్, ఏ టూ గా సమీర్ కి ఏడు రోజుల కస్టడీకి ఇచ్చింది కోర్టు. అధికారుల విచారణకి సిరాజ్ సహకరించడం లేదని తెలుస్తోంది. ఏ ప్రశ్న అడిగినా తనకి తెలియదు, గుర్తు లేదనే సమాధానం చెప్తున్నట్లు సమాచారం అందుతోంది. ఒమన్, సౌదీ అరేబియా లింకులపై దర్యాప్తు బృందం విచారణ చేస్తోంది. ముంబై లైవ్ సెషన్స్ లో పాల్గొన్న గ్రూప్ సభ్యుల వివరాల కోసం ఆరా తీస్తోంది. వారి ఫోన్ నెంబర్స్ మీద ఆరా తీస్తున్నారు. వారికి తో ఎలా మాట్లాడారు, ఏం మాట్లాడావని సిరాజ్ ని విచారణ బృందం ప్రశ్నించింది. అంతేకాదు, విజయనగరంలో పేలుళ్లకి ఎక్కడ ప్లాన్ చేశారని ప్రశ్నించింది ఎన్ఐఏ బృందం. పేలుళ్ల కుట్ర కేసులో కస్టడీ విచారణ కీలకంగా మారనుంది. సిరాజ్, సమీర్ కేసులో ఇప్పటికే కొన్ని సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఉగ్రవాదాన్ని వృత్తిగా మార్చుకున్న వీళ్ళిద్దరూ ముస్లిమేతరుల్ని బాంబులతో లేపేయాలని కుట్రలు చేసినట్లు, రాకెట్ లాంచర్లు తయారు చేసి ఆర్ఎస్ఎస్ నేతల్ని హతమార్చాలనుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి కోటేశ్వరరావు సిద్ధంగా ఉన్నారు. కోటేశ్వరరావు, ఎన్ఐఏ అధికారుల విచారణ ఏ విధంగా కొనసాగుతుంది? సమీర్ అండ్ సిరాజ్ దగ్గర నుంచి ఎటువంటి విషయాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు?
ఉదయం పదకొండు గంటలకు సిరాజ్ అదేవిధంగా సమీర్ యొక్క విచారణ ప్రారంభమైంది. ఎన్ఐఏ అధికారులు, విజయనగరం టూ టౌన్ పోలీసులు, అదేవిధంగా యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్, అదేవిధంగా కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు మొత్తం నలుగురు కూడాను సంయుక్తంగా ఒక విచారణ చేపట్టారు. విచారణలో భాగంగా సిరాజ్ అదేవిధంగా సమీర్ ఇద్దరు కూడా ఈ ఏదైతే విచారణ ఉందో విచారణకు సహకరించట్లేదు. కస్టడీలో ఏడు రోజుల పాటు ఇచ్చినప్పటికీ కూడా ప్రాథమికంగా అయితే విచారణకు సహకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుందని స్పష్టంగా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూస్తే ప్రస్తుతానికి ఏదైతే అభియోగాలు మోపబడినాయో ఎఫ్ఐఆర్ కాపీలో ఉన్నటువంటి అభియోగాలు, అదేవిధంగా రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అభియోగాలు అన్నీ కూడాను పూర్తిగా వాళ్ళకి చూపించి ఇవి ఇవి మీ మీరు చేసినవేనా, లేకపోతే ఈ ఫోన్ నెంబర్లు మీవేనా, ఈ ఫోన్లు మీవేనా, లేకపోతే ఈ పేలుడు పదార్థాలు మీ మీ వద్ద దొరికినాయి అని చెప్పి స్పష్టంగా అడగడం జరిగింది. అయితే దానికి మాత్రం వారు ఇవన్నీ కూడా మాకు సంబంధం లేదని చెప్పి చెప్తున్నారు. అయితే చాలా టెక్నికల్గా ఉన్నారు, చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు, చాలా తెలివిగా దాటవేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. మొత్తం ఎన్ఐ అధికారులు కూడా వాళ్ళ యొక్క తీరుకు విస్తుపోతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏదైతే ఉందో వారందరూ కూడాను చాలా స్పష్టంగా ఒక క్వశ్చనరీతో కూర్చున్నారు. క్వశ్చనరీతో కూర్చున్నప్పుడు కూడా సిరాజ్ అదేవిధంగా సమీరు వాళ్ళు విచారణకైతే సహకరించిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ముందుగా మీరేం చెప్పదలుచుకున్నారు, మీ పైన మోపబడినటువంటి అభియోగాలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, ఎలాంటి దీని దీనికి సంబంధించి మీ వద్ద ఉన్న సమాచారం ఏందని ముందుగా అడిగి అడిగితే వారు వాళ్ళు వాళ్ళు చెప్పింది ఒకటి, ఇవన్నీ కూడాను మాకు సంబంధం లేదు, ఇవన్నీ మాకు తెలియదు అని చెప్పి చెప్తున్నారు. అయితే దీనిపైన అయితే ఇంకా ఇంకా స్పష్టంగా క్షుణ్ణంగా విచారణ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూస్తే సౌదీ అరేబియా, ఓమన్ దేశాలతో పాటు పంజాబ్, రాజస్థాన్, ఢిల్లీ, కలకత్తా, ముంబై వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హ్యాండ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకున్న పరిచయాలు ఏంటి, వాళ్ళతో ఉన్న మీకున్న లింక్స్ ఏంటి, మీకు వారి దగ్గర నుంచి వచ్చిన ఫండ్స్ ఏంటి, దీనిపైన ప్రధానంగా వారిని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఈ క్వశ్చన్స్లో వారు ఏ కూడా వారు ఒప్పుకున్న అంగీకరించే పరిస్థితి కనిపించట్లేదు. దీనికి సంబంధించి అయితే అంగీకార పత్రంలో అయితే ముందుగా సిరాజ్ అదేవిధంగా సమీర్లు దాన్ని అంగీకరించారు. అంగీకరించి సైన్లు కూడా చేయడం జరిగింది. అయితే దర్యాప్తుకు వచ్చేసరికి అది పూర్తిగా భిన్నంగా కనిపిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. అయితే ఏదైనా సరే మొత్తం వారం రోజుల పాటు కస్టడీ ఉన్న నేపథ్యంలో వారం రోజులు కూడాను ఈ వారం రోజుల్లో మరింతగా దాని విచారణ చేపట్టి పూర్తి స్థాయిలో దాని సమాచారం చేపట్టి కీలక సమాచారం వెలికి తీసి దీనికి సంబంధించి మిగతా హ్యాండర్స్ను కూడా అదుపులో తీసుకోవడానికి ముమ్మర గాలింపు చర్యలు చేపట్టేలాగా మొత్తం ఈ ఏదైతే విచారణ బృందం ఉందో విచారణ బృందం అయితే యోచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.